మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ 9059052378 9059052379 నమః ఈశవే శాన నిర్వాణ రూపం విభుం వ్యాపకం బ్రహ్మవేద స్వరూపం నిజం నిర్గుణం त्वं निरीहं चिराकाशमाकाशवासं भजेहम् మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా విశాఖ సాగర తీరంలో అద్భుతమైనటువంటి ఘట్టం ఆవిష్కృతమైంది ప్రతి ఏడాది మహాశివరాత్రి సందర్భంగా టి సుబ్బరం గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మహాకుంభాభిషేకం నలభైవ ఏడాది కూడా చాలా అత్యంత వైభవంగా జరుగుతోంది ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్క భక్తులు ఒక ఆధ్యాత్మికమైన అనుభూతి పొందటానికి అరుదైన అవకాశం అనేది చెప్పొచ్చు జనరల్గా శివాలయంలో అంతరాలయంలోనికి భక్తులకు ఎక్కడా కూడా ప్రవేశం ఉండదు అలాంటిది సుబ్బరామిరెడ్డి గారు ప్రతి సంవత్సరం నిర్వహించేటటువంటి మహాశివరాత్రి సందర్భంగా నిర్వహించే మహాకుంభాభిషేకంలో స్వహస్తాలతో భక్తులే స్వయంగా శివలింగానికి అభిషేకం చేసుకునేటటువంటి మహాభాగ్యాన్ని కల్పించేటటువంటి అద్భుతమైన ఘట్టం అని కూడా చెప్పొచ్చు సుబ్రహ్మరెడ్డి గారు కూడా ప్రతి ఒక్క భక్తుల చేత తమ స్వహస్తాలతో ఎలా అయితే అభిషేకం చేసి వాళ్ళు ఒక ఆధ్యాత్మికమైనటువంటి అనుభూతి పొందేటటువంటి దృశ్యాన్ని మీరు ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు ప్రతి ఏడాది నిర్విరామంగా కోటి ఎనిమిది లక్షల శివలింగ ంగాలు ఒకే చోట ఆవిష్కృతమై మహాకుంభాభిషేకం కన్నుల పండుగ జరుగుతుందని కూడా చెప్పొచ్చు ఇక్కడ మీరు చూస్తున్నారు ప్రతి ఒక్కరు పాలాభిషేకాలు జలాభిషేకాలు కుంకుమ నీళ్లతో అభిషేకాలు పుష్పాలతో అలంకరణ ఇవన్నీ కూడా చాలా అరుదైన అవకాశంగా భక్తులు భావిస్తూ లక్షలాదిగా భక్తులు ఒక్క స్వామి స్వామివారి దర్శనానికి కోసం వస్తూ ఉంటారు నీళ్ల బిందులతో ప్రతి ఒక్కరు మహిళలను కూడా మీరు చూస్తున్నారు ప్రతి ఒక్కరు క్యూ కడుతూ తమ స్వహస్థాలతో ఇక్కడ శివలింగానికి అభిషేకాలు చేస్తూ చూస్తున్నటువంటి దృశ్యాలు నమస్తే అండి నేరుగా తమ స్వహస్తాలతో అభిషేకం చేసుకునే ఒక గొప్ప భాగ్యాన్ని మీరు కల్పిస్తున్నారు విశాఖపట్నం ఈ దేశ చరిత్రలోని ఒక ప్రాంతంలో కోటి శివలింగాలను ప్రతిష్ఠ చేసి కంటిన్యూస్గా నలభై సంవత్సరాలు అభిషేకం ప్రజల చేత చేయించడం అనేది ఇది ఒక అద్భుతం అమోఘం ఈశ్వర కటాక్షం ఇది ఈశ్వర కటాక్షంతో విశాఖ ప్రజల అదృష్టం వాళ్ళకి అందరికి నా ద్వారా సంకల్పం వచ్చింది ఏది ఏవైనా ఒక మహా యోగి నాకు చెప్పినటువంటి సలహా మీదని ఆ నాటి ప్రారంభించాను మరి ఈశ్వరు యొక్క కటాక్షంతో ఇన్ని సంవత్సరాలు కంటిన్యూస్ కోర్టు సౌలింగాలను పరిష్ అందరి చేత భక్తుల చేత అభిషేకం చేయిస్తుంది ఇక్కడ విశేషం ఏంటంటే కోవిలికి వెళితే నువ్వు చేయడానికి లేదు పూజారు చేస్తున్న బయట ఇక్కడ నేరుగా వాళ్ళతో చేస్తున్నా ఇది పెద్ద గొప్ప అవకాశం ఒకటి నేనే నీరు ఏర్పాటు చేస్తున్నాను నేనే దగ్గరుండి అభిషేకం అంత ఈ ప్రతి ఏడాది మహాశివరాత్రి వచ్చిందంటే సాగర తీరానికి క్యూ కడతారు ఎందుకంటే మీరు చేసేటటువంటి మహాకుంభాభిషేకంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశం కోసం భక్తులు చూస్తూ ఉంటారు అదే అదేదే తయారు చేశాను మామూలుగా నా కోరిక ఏంటంటే తిరునాళ్ళు తిరునాడు కావాలి ఇప్పుడు మహాశివరాత్రి అంటే విశాఖపట్నం తిరునాడు తిరునాళ్ళు పూజ భక్తి ప్రజలు అందరూ ఆనందంగా విశాఖ ప్రజలు విజయ విజయనగరం ప్రజలు అందరూ కూడా ఎంతో ఆనందంగా ఉంటారు ముఖ్యంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు ఒక తిరణాలు మహాశివరాత్రి అంటే విశాఖ తీరంలో ఒక తిరణాలు జరగాలనేటటువంటి గొప్ప సంకల్పంతో గత నలభై ఏళ్ళుగా కూడా ఎక్కడ ఆగకుండా నిర్విరామంగా మహాకుంభాభిషేకం జరుగుతోంది ఏడాది కూడా వేలాదిగా భక్తులు ఉదయం నుంచి కూడా క్యూ కడుతున్నారు మహిళలు అలాగే మగవారు చిన్న పిల్లలు సైతం తమ కోరిన కోరికలు తీర్చు శివయ్య అని వేడుకుంటూ వాళ్ళ స్వహస్థాలతో ఇక్కడ అభిషేకం చేస్తున్నారు ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్లు ఏర్పాటు చేశారు అందుకు తగ్గటువంటి భక్తులు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులకి గురి కాకుండా ప్రత్యేకమైన ఈ టెంట్లు ఏర్పాటు చేయటం షామియానాలు ఏర్పాటు చేయటం క్యూ లైన్లు డివైడ్ చేయటం అట్లే వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులకి ప్రసాదాలు వితరణ చేయటం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం ఒకసారి కొంతమంది భక్తులతో కూడా మనం మాట్లాడిద్దాం రామరెడ్డి గారిది ప్రతి సంవత్సరం నేను మస్ట్గా ఏది ఉన్నా లేకపోయినా నేను మస్ట్గా వస్తానండి ఎందుకంటే చాలా ఇక్కడ వస్తే చాలా పవిత్రంగా అనిపిస్తుంది శివుడు ఇక్కడే ఉన్నాడు అన్నట్టు నాకు అనిపిస్తూ ఉంటుంది ఆయనకి ఆయనకి స్వయంగా మనం శివునికే గంగాభిషేకం చేసినట్టు అనిపిస్తుంది అందుకే తప్పకుండా ఏ ఎవ్రీ ఇయర్ వస్తాను అలాగే ఇక్కడ పసుపు తాడు మస్ట్గా ఇస్తారండి నేను ప్రతి సంవత్సరం ఇక్కడ పసుపు తాడు మస్ట్గా తీసుకోవడానికే చూస్తాను పసుపు తాడు తీసుకుని ఈ పసుపు తాడుతోనే నేను ఇయర్ అంతా ఏ తాడు మార్చుకోవాలి పిస్తులు మార్చుకోవాలంటే ఈ పసుపు తాడుతోనే నేను మెయింటైన్ చేస్తాను తప్ప వేరే పసుపు తాడు అనేది యూజ్ చేయనండి అంత పవిత్రంగా నేను ఫీల్ అవుతాను అందుకే ప్రతి సంవత్సరం మస్ట్గా ఇక్కడికి వస్తాము మిస్ అయిన ఎప్పుడూ ఉండదు నేను ఒకవేళ ఏదైనా మిస్ అయినా మా హస్బెండ్ ని తప్పకుండా పంపించి తీసుకుంటామండి తప్పకుండా అండి జాగారం ఉండటం వల్ల అంటే మనం కోరిన కోరికలు తీరుతాయి పెళ్లి కాని వారి జాగారం చేసినట్టయితే మంచి భర్త దొరుకుతారు చాలా ఆనందంగా ఉంటామని విశ్వసిస్తూ ఉంటాం పెళ్లి అవకముందు నుంచి మీరు మంచి భర్త కోసం జాగారం చేశానండి అలాగే మంచి భర్త దొరికారు చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు సూపర్ అండ్ ఇంకేంటి ఓకే థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ ఇంతకు అయితే చాలా కలివిడిగా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అందరూ అదొక రకం అంటే ఎప్పుడు శివరాత్రి ఇప్పుడు అందుకే బీచ్కి వచ్చేస్తున్నాం నైట్ ఇక్కడికి వచ్చి స్టే చేస్తాం టూ అలా టైం వరకు ఉండి వెళ్తే అక్కడ వచ్చే ఉండి అలా పడుకుంటున్నాం బిఫోర్ మ్యారేజ్ కోసమా బిఫోర్ మ్యారేజ్ కూడా చేసేదాన్ని అండి బీచ్కి వచ్చేవాళ్ళం కాదు అంటే మాది అక్కడ చిన్న ముసులు వాడ కొంచెం ఇక్కడ రావడం దూరం కానీ మ్యారేజ్ అయినంత మాత్రం వస్తున్నాం రెగ్యులర్గా నెరవేరుతాయండి కంపల్సరిగా జాగ్రత్త ఉండి చక్కగా ఏమైనా అలా దేవుని రోజంతా తలుచుకుంటే మాత్రం నిజంగా ఆకలి వేయదు నిద్ర కూడా రాదండి ఆ తెల్లవారుతున్నాను కొంచెం నిద్ర వస్తుంది కానీ అతను అలా అనుకుంటే అసలు ఆ రోజు తినాలని కూడా అసలు అనిపించదు అంటే ఇప్పుడు కొంతమంది పిల్లలు లైక్ జాగారం అనేటప్పటికి టైం చూసుకొని ఈ టైం వరకు ఉంటే మనం సరిపోతుందండి బట్ అంతకుముందు అయితే జాగరణ చేసిన నైట్ అంతా టెంపుల్కి వెళ్ళటమో లేకపోతే ఏదైనా శివుడికి సంబంధించిన పుస్తకాలు చదవటమో ఇట్లా అవునా అవునా చేంజ్ వస్తుంది ఇప్పుడు వాళ్ళు ఏంటంటే బుక్స్ చదువుతూ ఉండట్లేదు కానీ మూవీస్ చూస్తూ కొంచెం అలా జాగరణ చేస్తున్నారు అంతే ఎక్కువ బీచ్కి వచ్చేస్తున్నావు అందుకే నైట్ వీళ్ళకి కూడా నిద్ర రాదని టూ ఆ టైం వరకు మా వాళ్ళు ఉంటారు మా పిల్లలు విశాఖ సాగర తీరం శివనామ స్మరణతో మారుమ్రోగుతోంది ఆధ్యాత్మిక వాతావరణం వెల్లువెరుస్తోంది టి సుబ్రహ్మరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఏటా జరుగుతున్నటువంటి కుంభాభిషేకం కోటి ఎనిమిది లక్షల శివలింగాలకు ఇక్కడ దర్శనం చేసుకోవడమే కాదు అతిపెద్ద శివలింగానికి భక్తుని తమ స్వహస్తాలతో అభిషేకం చేసే గొప్ప అవకాశాన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు సాధారణంగా పరమశివుణ్ణి పూజించటం వల్ల మన కోరికలు నెరవేరుతాయని పరమశివుడికి పూజించి అనేది మానవ సేవతో కూడా ఒక సమానమని ఇట్లా చాలా రకాలుగా మనకు తెలుసు అసలు మహాశివరాత్రి యొక్క విశిష్టత ఏంటి అడిగి తెలుసుకుందాం నమస్తే అండి ఏం వాగర్ధ సంగర్ధ జగత పితరో వందే పార్వతీ పరమేశ్వర రుద్రాజ నీలకంఠాజంభవే అమృతేశాజర్వాజ శ్రీ మహాదేవారతే నమ పార్వతీ పరమేశ్వరాభ్యా నమస్కారం అండి అందరికీ కూడా ముఖ్యంగా ఈ క్రోధి నామ సంవత్సరంలో వచ్చేటటువంటి మాఘమాసంలో సంభవించేటటువంటి శివరాత్రి గురించి కొద్దిగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది మామూలుగా మహాశివరాత్రి అనేది చాలా మహోత్తరమైనటువంటి పర్వదినం అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో మాఘమాసంలో ఈ సంవత్సరం వచ్చినటువంటి శివరాత్రికి ఇంకా మహా ప్రత్యేకమైన ఒక ఇది ఉందండి అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక మారు వచ్చేటటువంటి మహాకుంభమేళ ఈ సంవత్సరం సంభవించింది అయితే ఈవేళ మహా అద్భుతమైనటువంటి పర్వదనం ఎందుకంటే ఈవేళ కుంభమేళలో ఆఖరి రోజు ఆఖరి రోజు మహాశివరాత్రి అవ్వడం ఇది చాలా విశేషమైనటువంటి మనకి సదావకాశం ఈ ఈరోజు ఎవరైతే శివుణ్ణి ఆరాధన చేస్తారో అర్చన చేస్తారో వారికి మహాకైలాస ప్రాప్తి కలుగుతుందని చెప్పి మన శాస్త్రాలు మనకి చెబుతూ ఉన్నాయన్నమాట కాబట్టి ఈరోజు ఎవరు కూడా తప్పకుండా స్వామివారి ఆరాధన మానకుండా రాత్రి జాగరణ చేయడమో ఉపవాసం ఉండడమో ఉపవాసం ఉండడమో ఇత్యాది భక్తి కార్యక్రమాలన్నీ కూడా పాల్గొనడం ద్వారా స్వామివారి అనుగ్రహాన్ని మనం పొందుతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము అర్ధనారీశ్వరుడు అంటారు అసలు మహాశివుడే ఒక చాలా మందికి ఒక ఇన్స్పిరేషన్ ఎందుకంటే మహిళలకి మగవాడు ఒక సగభాగం భాగం ఇవ్వాలి అనేది అక్కడే చూస్తూ ఉంటాం సో దానికోసం అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేటటువంటి వారు మనకి తెలిసినవారే అయితే మనకి తెలిసిందే సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఉండాలంటే వేదం చదువుకునే వాళ్ళని బ్రాహ్మణని అంటూ ఉంటారు మీకు నోరు బాగా తిరుగుతుందని అంటారు అంటే బ్రహ్మదేవుడు సరస్వతీదేవికి నాలుగు మీద స్థానం ఇచ్చాడనమాట ఈ సరస్వతీదేవికి నాలుగు మీద స్థానం ఇస్తే ఇకపోతే విష్ణుమూర్తి ఈ విష్ణుమూర్తి ఏం చేశాడయ్యా అంటే లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకున్నాడు లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకోవడం ద్వారా ఆయన కూడా బాగా మనందరికీ లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకుని లక్ష్మీ వక్షస్థల స్థితాలయ జనమ అనేటటువంటి అవతారం చేత మనకి దర్శనాలు ఇస్తూ ఉంటాడు ఇకపోతే పరమేశ్వరుడు ఈ బ్రహ్మగారు విష్ణుమూర్తి శరీరంలో ఒక భాగాన్ని ఇస్తే ఈ పరమేశ్వరుడు అనేటటువంటి వాడు పరమేశ్వరంలో సగ భాగం మొత్తం అర్ధ భాగాన్ని పార్వతీదేవికి ఇచ్చాడనమాట ఆ విధంగా మనకి అర్ధనారీశ్వరూ స్వరూపం ప్రపంచంలో కొనియాడుతూ సో చాలా గొప్ప విషయాలు దేవుని పూజించడమే కాదు వాళ్ళ ద్వారా మనం చాలా విషయాలు తెలుసుకోవాలి అన్నందుకు ఈరోజు స్త్రీ పురుష సమానత్వం అనేది మనం హక్కుల కోసం మాట్లాడడం కాదు ప్రతిరోజు మనం పూజించే భగవంతుల్లోనే మనం చాలా విషయాలు ఆధ్యాత్మిక జ్ఞానంతో కూడినటువంటి విషయాలు కూడా నేర్చుకునే గొప్ప అవకాశం కూడా ఉంటుంది ఇది విశాఖలో జరుగుతుంది

आकाशमाकाशवासं भजेहम्